ఆమె అరుపు వేసి పొగలా మాయమవ్వగానే మేము ఆలయం లోపలికి పడిపోయాం. నా కాళ్ళు ఇంకా వణుకుతున్నాయి. చేతులు చెమటతో తడిగా ఉన్నాయి. చుట్టూ చూసా, మయూర్ కనిపించడం లేదు. గుండెలో ఏదో పగిలిపోయినట్టు అనిపించింది. నా గొంతు ఎండిపోయింది. మయూర్, ఇదంతా నా తప్పు అని లోపల అనుకున్నాను. నేను అప్పుడే వెళ్ళొద్దురని బలంగా చెప్పుంటే తను బ్రతికుండేవాడు. రాహుల్ ఒక్కసారిగా నిశ్శబ్దం జరిపాడు. రేపు ఉదయం లైట్ వచ్చాక బయలుదేరదాం. రాత్రి వెళ్ళడం మంచిది కాదు. అతని స్వరంలో పశ్చాత్తాపం లేదు. నాకు కోపం వచ్చింది. ఎలా ఇంత ఈజీగా అనుకోగలుగుతున్నాడు? మయూర్ ఇప్పటి వరకు మాతోనే ఉన్నాడు. అయినా సరే తనకి బాధ లేదా? నేనేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. మేమందరం ఆలయం లోపల ఒక మూలలో కూర్చున్నాం. దీపాల వెలుతురు వల్ల గోడల మీద పొడవటి నీడలా ఏర్పడ్డాయి. ఆ నీడలు కూడా నెమ్మదిగా కదులుతున్నట్టుగా అనిపిస్తున్నాయి. నా కళ్ళు గోడపైకి, ఆ తర్వాత మూలన్న ఒక చోటుకి వెళ్ళాయి. అక్కడ ఒక పాత చెక్క పెట్టి ఉంది. అది దుమ్ము పెట్టి ఉంది. నా లోపల ఉన్నది ఏదో ఆ పెట్టి దగ్గరికి నన్ను లాగింది. దాన్ని మూత ఎత్తాను. లోపల ఒక పాత తోలు పట్టిన పుస్తకం. చాలా బరువుగా ఉంది. పేజీలు పసుపు రంగులో ముడుచుకుపోయాయి. పుస్తకాన్ని తెరిచాను. మొదటి పేజీ మీద ఒక వాక్యం రాసి ఉంది. ఈ అడవిలో అడుగుపెట్టే ముందు జాగ్రత్త పడాలి అని.